అన్నానగర్ విచ్చేసిన సందర్భంగా మా ఆడపడుచులందరూ సిద్దిపేటోళ్ళు, మెదకోళ్ళు, నారాయణఖేడోళ్ళు, కరీంనగర్ వాళ్ళు, నల్గొండోళ్ళు, వరంగల్ వాళ్ళు, మా పాలమూరు బిడ్డలు అందరూ కలిసి నన్ను ఆశీర్వదించడానికి ఇంతమంది వచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అక్కలారా, మీకున్న ప్రధానమైన సమస్య మీ ఇండ్ల పట్టాలు. ఆయన కేసీఆర్ ఇదే తెలంగాణ తల్లి సాక్షిగా అన్నానగర్ను దత్తత తీసుకుంటా ముఖ్యమంత్రి అయిన వెంబడే మీకు పట్టాలు ఇస్తా అని చెప్పింది.
అన్న కాదన్న, రికార్డింగ్ లేదంటే నాకు పగులుతుంది అన్న.
ఒక్కసారి కాదు, రెండు సార్లు అయింది ముఖ్యమంత్రి, అయినా మన దిక్కు మళ్ళీ చూడలే. మరి ఇవాళ మన పట్టాలు ఇవ్వకపాయే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపాయే, మన పిల్లలకు నౌకర్లు ఇవ్వకపాయే, మన పిల్లలకు చదువు చక్కగా చెప్పించకపాయే. ఇవాళ మనం ఇన్ని కష్టాలలో ఉంటే కౌన్సిలర్లు వాళ్ళే, కార్పొరేటర్లు వాళ్ళే, కంటోన్మెంట్ బోర్డు మెంబర్లు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎమ్మెల్సీలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే. గల్లీ నుంచి గజ్వేల్ ఫామ్ హౌస్ వరకు అన్ని పదవులు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. కానీ మరి అడిగేటోళ్ళు ఎవరన్నా ఉన్నారా? అడగంది అమ్మైనా అన్నం పెట్టదంటారు. మరి అడిగేటోళ్ళు లేకపోతే అన్నానగర్ ఆడబిడ్డల కష్టాలు కేసీఆర్కి ఎట్లా తెలుస్తాయి? కాబట్టి ఇవాళ మన పేదోళ్ళ తరఫున మన కష్టాలు ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రశ్నించే గొంతుగా నేనుంటా. మీరు ఆశీర్వదించండి, మీరు పార్లమెంటు గెలిపించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా, నిలదీస్తా, నిక్కచ్చి కొట్లాడతా. పని జరగకపోతే వంగబెట్టి ఈపు మీద రెండు గుద్దులు గుద్ది బండ పెట్టి అయినా సరే మీకోసం పని చేపించే బాధ్యత నాది. ప్రశ్నించడం లేకపోతే ఈ ప్రభుత్వం పనిచేయదు. ఎంత మంచి ఎద్దైనా ముళ్ళు గడ్డ పెట్టి పొడవకపోతే చక్కగా దుక్కి దున్నదు. అట్లనే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకకు మద్దతు ఇవ్వండి. ఇక్కడ ప్రతిపక్షంలో ఉంటాం, ఢిల్లీలో మీరు గెలిపిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి ప్రతి పేదవాడికి కనీస ఆదాయ పథకాన్ని ప్రవేశపెడుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇందులో ప్రతి పేదవాడికి, ప్రతి పేద కుటుంబానికి నెల నెల మొదటి తారీఖు నాడు 6,000 రూపాయలు మీ ఖాతాలో సర్కారు కొలువు చేస్తే ఎట్లయితే మొదటి తారీఖు నాడు జీతం వస్తుందో ప్రతి పేదవాడికి 6,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇవ్వడానికి, సంవత్సరానికి 72,000 రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
Subscribe us and press the bell icon for more interesting updates.